Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. ఇక్కడ మీరు చూడొచ్చు చామంతులు ఎన్ని రకాలు ఉన్నాయో. గ్రీన్ కలర్ చామంతి కూడా చూడండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. Green, yellow, pink, white and చాలా కలర్స్ ఇక్కడ చూడొచ్చు. లైట్ పింక్ ఇవి, అలాగే గులాబీలు. ఇవన్నిటికీ ఒక్కటే ఫర్టిలైజర్. అదేంటో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇంత అందమైన పువ్వులు గార్డెన్లో పూయాలి అంటే మన గార్డెన్లో ఇన్ని రకాల పువ్వులు పూయడానికి మేము ఇస్తున్న పోషకాలు ఏంటనేది ఈ వీడియోలో తెలియజేస్తాను. అలాగే చాలా వీడియోస్లలో కూడా చెప్పాను, చెక్ చేయండి. ఇక్కడ ఇప్పుడు డిసెంబర్ మంత్ కదా, డిసెంబర్ పువ్వులు కూడా చూడండి ఎలా పూస్తున్నాయో. ఉన్నది ఒక్కటే మొక్క అయినా కూడా అసలు ఈ ఇయరే వేశాను నేను. చాలా పువ్వులు అయితే వస్తున్నాయి. అవి కూడా ఈరోజు కొన్ని కోసాను. ఒక్కటేంటి, మన గార్డెన్లో ఎన్నో రకాల పువ్వులు ఉన్నాయి చెప్పుకుంటూ పోతే. కనకాంబరాలు కూడా ఉన్నాయి. కనకాంబరాలు కూడా కొయ్యట్లేదని చెప్పేసి రాలిపోతున్నాయి. ఈరోజు అవి కూడా హార్వెస్ట్ చేశాను. ఇక్కడ చామంతులు, ఈరోజు వైట్ చామంతులు అండ్ మందారాలు, డిసెంబర్ పువ్వులు అండ్ కనకాంబరాలు అయితే హార్వెస్ట్ చేశాను. అలాగే ఇంకా కొన్ని రకాల పువ్వులు, శంకు ఫ్లవర్స్, ఇవన్నీ కూడా చాలా ఫ్లవర్స్ అయితే వస్తున్నాయి. వీటికి పౌడర్ రూపంలో కొన్ని పోషకాలు చేసి అయితే ఇస్తున్నాను. ఎక్స్పెషల్ పువ్వుల కోసం చాలా బాగా పనిచేస్తుంది. ఇది ఆల్రెడీ వీడియో కూడా ఉంది, ఫుల్ వీడియో అయితే డిస్క్రిప్షన్లో లింక్ అయితే ఇస్తాను. ఇది వచ్చేసి కందులు, పెసళ్ళు ఇవి ఉంటాయి కదా, ఇవన్నీ కూడా పౌడర్ చేశాను. ఒక 5 రకాలు, అంటే కందిపప్పు, పెసర్లు అండ్ శనగపప్పు, అలాగే పల్లీలు, ఇవన్నీ కలిపి నేను పౌడర్ చేశాను. ఇది వచ్చేసి బనానా పౌడరు. అది కూడా ఎలా చేసుకోవాలనేది మన ఫుల్ వీడియో అయితే ఉంది, అది కూడా నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఇవి మెయిన్ పువ్వులకైతే చాలా బాగా పనిచేస్తాయి, తప్పకుండా ట్రై చేయండి. అలాగే ఇక్కడ గోరింట పువ్వులు కూడా చూడండి, మన గార్డెన్లో pink and light pink, red చాలా ఉన్నాయి గోరింట పువ్వులు కూడా. అంటే ఒక్కొక్క సైడ్ ఒక్కొక్కలాగా అంటారు, మేమైతే గోరింట పువ్వులు అనే అంటాము వీటిని. ఇవి కూడా చాలా చక్కగా వస్తున్నాయి. ఇవి కూడా సీడ్స్ అయితే కలెక్ట్ చేసి పెట్టాను. చాలా మంచి ఫ్లవర్స్ అయితే గార్డెన్లో ఈ డిసెంబర్ మంత్లో అన్ని పువ్వులు అయితే విరగబూసాయి. గార్డెన్ అంతా కూడా ఎన్నో రకాల పువ్వులు అయితే ఇక్కడ మీ గార్డెన్లో కూడా పుయ్యాలి అంటే పోషకాలు మెయిన్ ఇంపార్టెంట్. ఊరికే నీళ్లు పోస్తే ఏ పువ్వులు కూడా రావు. వీటినైతే తెలుగులో మేమైతే ఏదో రైల్ బంతి అంటాము ఈ ఫ్లవర్స్ని. జీనియా ఫ్లవర్స్ కూడా చాలా బాగా వస్తున్నాయి.
కాస్మోస్, ఇవి కాస్మోస్లో ఎల్లో కలర్ ఎక్కువ ఉండేది. నాకు ఇష్టమైనది ఆరెంజ్ కలరే కాస్మోస్లో. కాస్మోస్, జినియా, అలాగే గోరింట పువ్వులు, మందారాలు, ఇలా చెప్పుకుంటూ పోతే గార్డెన్ అంతా పువ్వులతో నిండిపోయింది. బనానా పౌడర్ని ఇది ఈ సమ్మర్లో చేసుకొని ఇప్పుడు మొత్తం వాడుకోవచ్చు. ఇప్పుడు కూడా వర్షాలు పడినప్పుడు వింటర్లో కూడా ఎండ ఎక్కువనే కొడుతుంది, తప్పకుండా ట్రై చేయండి. ఈ రెండు అయితే లింక్ అయితే నేను ఈ పౌడర్ రూపంలో చేసింది లింక్ అయితే డిస్క్రిప్షన్లో పెడతాను. తప్పకుండా ట్రై చేసి మీ మొక్కలకి ఇచ్చి చూడండి. మీ మొక్కలు కూడా గార్డెన్ అంతా ఇలా పువ్వులు పూస్తూ ఉంటాయి. ఒక్క పువ్వు ఏంటి, ఎన్నో రకాల పువ్వులు అయితే మన గార్డెన్లో ఉన్నాయి. ఇక్కడ ఈ ఫ్లవర్స్ కూడా చాలా బాగుంటాయి. ఇవి ఒక రకమైన జినియా ఫ్లవర్స్. చూసారు కదా, ఇందులో ఎప్పుడైనా సరే ఈ రెడ్ కలరే బాగుంటుంది అసలు. రెడ్ ఒకటి చాలా కలర్ఫుల్గా అనిపిస్తుంది. అలాగే చామంతులు, ఇంక ఇవన్నీ మీకు చూపిస్తూనే ఉంటాను కదా ప్రతి వీడియోలో. ఈ బ్యూటిఫుల్ ఫ్లవర్స్ మీకు ఎలా అనిపించాయి అనేది కామెంట్లో తెలియజేయండి. మీ గార్డెన్లో ఏమేం పువ్వులు విరగ పూస్తున్నాయో అది కూడా కామెంట్లో తెలియజేయండి. ఈ అందమైన పువ్వులతో నిండిన ఈ వీడియో చూస్తే మీ అందరికీ నచ్చుతుంది. అలాగే మీ గార్డెన్లో కూడా ఇలాంటి పోషకాలు ఇచ్చి చూడండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలియజేయండి. Thanks for watching.
Bye.